Welcome to Saanvi Raparthi channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
టాయ్ కావాలి మమ్మీ.
ఇంట్లోనే చాలా టాయ్స్ ఉన్నాయి కదా అక్కడికా.
నాకు కావాలి మమ్మీ, మా ఫ్రెండ్ తెచ్చుకుంది.
వాళ్ళు తెచ్చుకుంటే నీకెందుకు క్రిక్క? నువ్వు నువ్వేమైనా స్కూల్కి టాయ్స్ తీసుకోవడానికి వెళ్తున్నావా?
అమ్మ కావాలి మమ్మీ.
ఇంట్లో ఎన్ని టాయ్స్ ఉన్నాయో చెప్పనా? వాళ్ళే చూసి భయపడతారు ఎన్ని టాయ్స్ ఉన్నాయో నీకు. వంట సామాన్లు కావాలా నీకు? చూపిస్తా, దా నాతో రా. నేను తీసుకొస్తా ఆగు. నీతో
ఏడి నువ్వు ఆడుకోనియో.
స్టీల్ సెట్ రాకండి, ప్లాస్టిక్.
మరి నువ్వు ఇప్పుడు ఆడుకోనివ్వు కదా.
ఆడుకొని ఆడుకునే టైంలో ఆడుకోవాలి. నువ్వు దయ్యాలు తిరిగే టైంలో ఆడుకుంటా. పాప అంటుంది కదా, దయ్యాలు తిరిగే టైంలో ఆడుకుంటా అంటుంది, అందుకని నేను వద్దంటున్నా. చూడు ఎన్ని ఉన్నాయా టెడ్డి బేర్లు, వంట సామాన్లు ఎక్కువ ఉంటాయి. చూడు
ఖుషి కమ్మసు కమ్మసు ఇల్లి కమ్మసు పిచ్చి కమ్మసు పిచ్చి మల్లసు.
వంట సామాన్లు ఎక్కువ ఉంటాయి. ఇదే అంతా బొమ్మలు వేసుకొని వంట సామాన్లు కావాలంటుంది. ఇది అంటే ఏంటి? ఇంకో బస్తా ఉంది, ఇంత పెద్ద బస్తా ఉందా అది. మరి బొమ్మలు అంటే టాయ్స్ అండ్ టెడ్డి బేర్స్ కూడా ఇన్ని ఉన్నాయి, తెచ్చి చూపిమంటారా? ఇన్ని ఉన్నాయి. ఓ పాప దక్క, నీ టాయ్స్ తీసి ఆడ పెట్టొస్తా మళ్ళా.
మమ్మీ
చెప్పు,
గో మమ్మీ పిక్నిక్ టూర్ తీసుకుపోతుంది మమ్మీ.
ఎక్కడికి?
అంటే మమ్మీ
మౌంట్ పని పోతే పో,
మరి డబ్బులు.
ఉత్తి తీసుకోపోతా అంటే పో. బియ్యం తీసుకొని నువ్వు ఎందుకు చేస్తున్నావు?
మమ్మీ మమ్మీ
ఏంది చెప్పు.
ఇగో మమ్మల్ని ట్రిప్కి తీసుకెళ్తుంది మమ్మీ.
పో అయితే. ఏ
మరి మరి ఏ మరి
ఏ అను డబ్బులు అయితే నేను పంపియా.
Please mummy
ఏ నువ్వు ఎంత చేసినా నేను పంపియా.
ప్లీజ్.
ఎంత చెప్పు, ఫీజు ఎంత?
ఐదు వేల ఐదు వందలు.
అక్కడ వాటర్ ఫాల్స్ ఉందా? అయితే మన పక్కన పార్క్ ఉంది, అక్కడ టికెట్ టూ రూపీస్ పోవాలా పార్క్కి. అవును,
అక్కడికి నువ్వే పో పార్క్కి.
నేనే పోతున్నా పో.
ఓకే, నేను డాడీని అడిగి డబ్బులు
మీ డాడీ ఏమి ఇయ్యరు, నాకంటే పిసినాడు వాడు, ఇయ్యరు.
ఇస్తారా?
పో పో అడుగు పో.
ఇస్తారా? అడుగుతా. Daddy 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 నాకు డబ్బులు ఇవ్వవా?
ఏ
ఎందుకురా?
ఇవా మా అమ్మని టూర్కి తీసుకుపోతుర్రు.
టూరా? ఎక్కడికి రా?
మౌంట్
మౌటపల్లికి.
మౌంట్ అపేరానా? అరే నీకు మౌంట్ అపేరా మన దగ్గరే ఉంది, చూపించినారా?
చూపి వద్దు.
ఎంతంటారా మనీ?
ఐదు వేల ఐదు వందలు,
ఐదు వేలు ఐదు వందలు.
ఐదు వేల? ఐదు వేలు పెడితే మనమే ఒక మౌంటేరా కట్టేయచ్చు.
ఐదు వేల ఐదు వందలు, ఐదు వేల
ఐదు వేల ఐదు వందలు.
ఐదు వేల ఐదు వందలు పెడితే మనమే ఒక మౌంటేరా ఓపెన్ చేయొచ్చురా. అంత డబ్బులు తీసుకుంటున్నారా రా ఒక్క ట్రిప్కి?
అవును, మా టీచరు మా డాడీ ఇయ్యరంటే కొట్టి కావాలన్నది.
అలా అయితే కొట్టుక.
మమ్మీ మా టీచరు ఆ డబ్బులు ఇవ్వకపోతే కొట్టి పంపించింది.
డబ్బులు లేకపోతే ఎందుకు కొడతాను? నేను పోయి అడుగుతా, నేను పోయి అడుగుతా. నువ్వు బియ్యం తీయకు, బియ్యం చూడు ఎట్లా అవుతున్నాయి నువ్వు చేసి. డాడీ చిన్నమ్మ మరెందుకు డాడీ దగ్గరికి పోయినా? ఏమన్నా చెప్పమ్మా. చెప్పు, ఏమన్నాడు? ఏమన్నాడు?
ఇయ్యలేదు.
ఏమన్నాడు? మౌంట్ పడికి పోతున్నావు అంటే ఏమన్నారు? మన ఇంట్లోనే మౌంట్ పడి ఉంది కదా అన్నాడా?
అక్కడికి పోతున్నాను.
నీకు కట్ట ఎట్లుంది తెలుసా? పాడిపోయామంటే పో, లేకపోతే లేదు. పో.
ఈ పెద్దోళ్ళు ఉన్నారే, చిన్నపిల్లలకి ఎప్పుడు తెలియదు.
ఆహా, మరి ఇంకో లక్షలు లక్షలు వస్తున్నాయని మనకు పంపిస్తా. మీ ఫ్రెండ్స్ పోతున్నారని కావాలా నీకు? పాడిపోతే పో, లేకపోతే మీ డాడీని అడుగుపో, మళ్ళీ ఇస్తాడేమో అడుగుపో.
వద్దులే అమ్మ, పాటుకోవడం బెటరు.
ఈ పాపకి పాపకి ఏం అసలు బరువు బాధ్యతలే తెలియదు.
ఏమైందిరా?
ఇంట్లో నుంచి బయటికి పోతా అంటుంది. ఎక్కడ అది? హైదరాబాద్ అంట. తీరశాఖ చేయడానికే నేను చెప్పిన. ఇవాళ అసలు
జో జో జో.
ఎప్పుడు లేదు వచ్చినవమ్మా పెద్దక్క.
పాప
నాకు తెలుసు నువ్వు మౌంట్ అబూ కోసమే కదా చేసేది.
పాప
తర్వాత ఆడికి పోయి
జో జో జో
ఎలా
పాప. మా మమ్మీని ఎంత కాకబెట్టినా కడగట్లేదు.
ఇప్పుడు ఎట్లా అయితే
వీళ్ళతోని కుదరదులే.
నీ దిన్ని అయితే ఆగు, నేను వస్తున్నా. ఎవరన్నా సౌండ్ రూమ్లో నుంచి వస్తుందా? ఆమె ఆడుతుందా? నీ సంగతి నీకు దిండి దిండి నైట్ ఆవు, నేను వస్తున్నా.
నేను కూర్చొని చదువుకున్నట్టే అయిపోయింది.
ఇప్పటిదాకా ఎవరు చేసింది? ఓ పాప, పెద్ద పాప, ఎంత బిల్లు వస్తున్నా? నువ్వే కదా చేసింది దీన్ని.
అని నేను చేయలే మమ్మీ.
మరి పక్కింటి వాళ్ళు వచ్చి చేసిరా?
ఏమో నాకు తెలుసు.
నాకు ఎందుకు అవుట్ కొడుతుంది పాప మీద.
కమాన్ చూస్తా లే.
డబ్బులు ఇయ్యట్లేదు, పంపట్లేదు కూడా. అయితే పిస్నాలో ఉన్నారు కాబట్టి నేను అది పిక్నిక్ పంపించే వరకు ఇంట్లో గోల చేస్తూనే ఉంటా. జు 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 జు.
నీ జోజో కానీ పాప ఇద్దా
ఇంకా ఇంకా ఇంకా
యా, ఈమె ఎంత లేదన్నా ఇంకా లేరా డబ్బులు ఇస్తా కానీ
ఇవ్వండి ఇవ్వండి.
పీపులన్నీ
ఏమంటే నిజంగానే పడి
ఇలా మంచి యాక్టింగ్ బాగా చేస్తుంది. మంచి యాక్టింగ్ చేస్తున్నా, మంచి బాగా యాక్టింగ్ చేస్తుంది. ఈమెకి అసలు లేపని కూడా లేవని అడుగుతుంటా. నా
కానీ పండుకో చెప్తా. ఏంది
ఇది లేనిది యాక్టింగ్ అనుకుంది ఎంతసేపు అనుకుంది. కళ్ళు తిరిగి పడుతుంది ఏంది? అన్నం తినమంటే అస్సలు తినట్లే. కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది.
చూసేద్దాం.
చూసేద్దాం. ఇంకా ఇంకా డబ్బులు ఇస్తలేమమ్మా, లేమా?
కళ్ళు మూసుకోవే.
నాకు తెలుసు.
నిజంగా డాక్టర్ doctor
కళ్ళు doctor doctor doctor
doctor
అలా పండు.
doctor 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 checkup చేయండి డాక్టర్.
ఏంది పాపకి బాగా టెన్షన్ పెట్టి కొట్టేదా అండి?
అన్ని కొత్త లేదండి.
చల్లగా అయిందండి, బాడీ అంతా కూల్ అయిందండి. మీరు బాగా తనని బాగా టెన్షన్ పెడుతున్నారు ఏ విషయంలోనూ టెన్షన్. ఈ పాపకు కావాల్సింది చేస్తేనే ఈ పాప కొంచెం కంట్రోల్లో వస్తుందండి. ఏం కావాలో కనుక్కొని తనకి ఏం కావాలో చేయండి.
ఆహా, తను ట్రిప్ కావాలన్నాడండి, కానీ అంత డబ్బులు ఎట్లా కట్టాలండి?
టూ ఎట్లయినా కట్టాలండి, పిల్లలకి నచ్చినట్టు చేయాలండి.
అక్కడ ఏముండదండి, అక్కడ ఏముండదు. మౌంట్ పడలు ఏం పోయి ఏం చేస్తారు చిన్నపిల్లవా?
పిల్లైనా అండి వాళ్ళ పిల్లలకి నచ్చింది చేయడమే కదా పేరెంట్స్ పని. మాట్లాడాలండి, కూర్చోండి.
ఏంటండి మీరు?
కాదండి, పిల్లలకి నచ్చినట్టు చేయాలి. మీరు ఫస్ట్ తనకి టూర్కి కావాల్సినది మనీ అరేంజ్ చేసి.
మీరు కట్టురి అయితే మీరే కట్టుకోండి, మీరే కట్టుకోండి, మీరే ఉంచుకోండి ఆ పాపని.
కాదండి, ఇంత పిసినారిగా ఉంటే ఎట్లండి? కొంచెం పిల్లలకి నచ్చినట్టు కూడా చేయాలి కదా.
కాదే, ఎంత ఉంది తెలుసా? ఐదు వేల ఐదు వందలు. నువ్వు కడతావా? మీ తాత వచ్చి కడతారా?
ఐదు వేలే కదండి, అవుతుంది మమ్మ ఫైవ్ హండ్రెడ్.
ఆహా, అంటే ఈ పాపని నువ్వే చూసుకొని నువ్వే కట్టుకో, నేను పోతున్నా పో.
మా పేరెంట్స్ వదిలేసిపోయిర్రా.
అమ్మయ్య, బతికిపోయినా నాయన.
మమ్మ నేను నేను చూసుకోవాలి ఇప్పటి నుంచి. ఓకేలే.
ఇంకా యాక్టింగ్ చేసింది చాలు కానీ లే. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకో, బటన్ మర్చిపోకుండా.
Thanks for watching video. Bye bye.